బంగారం.
ఏంటండి?
బంగారం. నాకు ఒక 50 రూపాయలు కావాలి, ఇయ్యవా కొంచెం?
కొంచెం కళ్ళల్లో డ్రాప్స్ వేసుకున్నానండి ఇప్పుడే, ఇప్పుడు ఇవ్వలేను.
ఎట్లా బంగారం, నాకు అర్జెంట్ కావాలి.
అవునా? అయితే నా హ్యాండ్ బ్యాగ్ తీసుకురండి, ఇస్తా.
తెస్తున్నా. ఇగో బంగారం.
వచ్చారా? ఏమండి, ఇదెంత?
ఇది 50 రూపాయల నోటు.
ఇది?
ఇది 500 రూపాయల నోటు.
500? మీకు 50 రూపాయలు కావాలి కదా?
నాకు 50 చాలు.
ఇది 500?
ఆ,
సరే కానీ 500 తీసుకెళ్ళి ఒక 50 రూపాయలు తీసుకొని మిగతా 450 నాకు తెచ్చివ్వండి.
ఆ, ఆ.
ఎలాగో నాకు కూడా చేంజ్ కావాలి, అందుకే 500 నోటు ఇస్తున్నా, తీసుకెళ్ళండి. 50 తీసుకొని మిగతా చిల్లర తెచ్చివ్వండి.
ఈ 500 రూపాయలు తీసుకొని వెళ్ళి 50 వాడుకొని నీకు 450 తెచ్చేయాలనా?
అవునండి.
అయ్యో రామా.